శ్రీకరుడు, శుభకరుడు, శంకరుడు. నాదతను అంటే నాదమే శరీరముగా గలవాడు. నాదతను మనిషం శంకరం తనుం అనిషం. సారీగామ పదని సప్తస్వరాల పూర్తి పేర్లు. షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము. ఈ సప్తస్వరాలు ప్రకృతిలో ధ్వనిస్తూ వినబడుతూ ఉన్నవే. జంతువుల అరుపులు, కూతలు వీటి నుంచి సరిగమ పదని స్వరాలు ఎలా రూపొందాయో ఒక సంస్కృత శ్లోకం ఇలా వివరిస్తోంది. స షడ్జం మయూరో వదతి. వదతి అనగా మాట్లాడుట, స్పీకింగ్. మయూరి నెమలి, పీకాక్. పీకాక్ స్క్రీమ్స్, నెమలి క్రేకరించును. రి గావస్తు రిషభ భాషిణ, వృషభధ్వని. వృషభము అంటే ఎద్దు, ఎ బుల్ బెల్లోస్. గ అజావిదంతు గాంధారం. అజము అంటే మేక. మేక మే అని అరుస్తుంది, గోట్ బ్లీట్స్. కొన్ని పక్షుల కూతలు, అరుపులు ఆధారంగా మా క్రౌంచ క్వణతి మధ్యమం, క్రౌంచ పక్షి కూత మధ్యమం. ప పికము అంటే కోయిల, కోయిల కూత పంచమం. మరో రెండు జంతువుల అరుపులు కేకలు ఆధారంగా ద దైవతం హేషతే వాజి. వాజి అంటే గుర్రం, హేషతము అంటే సకిలింపు, గుర్రము సకిలించును. హార్స్ నెయిస్. నీ అంటే నిషాదము. బ్రహ్మతే గజ. బ్రహ్మ సంస్కృత శబ్దము, బృహ్ నుంచి పుట్టినది. దానికి అర్థము వృద్ధి చేయు, పెరుగు అని. గజము అంటే ఏనుగు, ఏనుగు ఘీంకరించును, ఎలిఫెంట్ ట్రంపెట్స్. మరొక సంస్కృత శ్లోకం సప్తస్వరాల ఉత్పత్తి గురించి ఇలా వివరించింది.
షడ్జం వదతి మయూరే గావోరంభంతి చ రిషభం అజాతికేత గాంధార క్రౌంచో వదతి మధ్యమం పుష్పసాధారణీ కాలే కోకిల వక్తి పంచమం అస్వస్తు దైవతం వక్తి నిషాదో వక్తి కుంజరం. మయూరం అంటే నెమలి. గావోరంభం తిచ వృషభధ్వని అంటే ఎద్దురంకె. అజము మేక. క్రౌంచపక్షి నారాయణ పక్షి. కోకిల అంటే కోయిల పికము. అశ్వము గుర్రము. కుంజరం ఏనుగు. నెమలి స ఎద్దు రి మేక గ క్రౌంచపక్షి మా కోయిల అంటే పికము ప గుర్రము ద గజము అంటే ఏనుగు ని.